నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ఎన్నో పర్యటనలు చేశారు, మనం చూస్తూనే ఉన్నాం. ఎలా విధ్వంసం సృష్టించారో కూడా చూస్తున్నారు ప్రజలందరూ. మరి ముఖ్యంగా చూసుకుంటే రేపు నెల్లూరు పర్యటన కొనసాగిస్తున్నారు. అక్కడ ఎలా ఉండబోతుందో ఏమో తెలియదు, కానీ జైల్లో ఉన్న Kakani Govardhan Reddy ములాఖత్ అవడానికి జగన్మోహన్ రెడ్డి పర్యటన కొనసాగిస్తున్నారు. తర్వాత అక్కడ ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు, ప్రజలకైతే ఏం అర్థం అవ్వట్లేదు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Ankamarao గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, జగన్మోహన్ రెడ్డి ఇంత గతంలో మనం చూసాం, ఎన్నో పర్యటనలు చేశారు, ఎంత విధ్వంసం సృష్టించారు, ఎంతమంది మృతి చెందుతున్నారు, ఎంతమంది రైతులు ఇబ్బంది పడటం జరుగుతూ వస్తుంది. సో రేపు మళ్ళా నెల్లూరు పర్యటన కొనసాగిస్తున్నారు. ఆ పర్యటనలో కూడా జైల్లో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని ములాఖాత్ అవటానికి వస్తున్నారు. ఎలా చూడాలి సార్ అసలు?
ఇక్కడ ప్రకాశం జిల్లా ఎస్పీ గారు ఇన్ఛార్జిగా ఉన్నారు నెల్లూరు జిల్లాకి. అక్కడ అడిషనల్ ఎస్పీ గారి ఆదేశానుసారం సిఐ శ్రీనివాసరావు గారు ఈరోజు మాట్లాడటం కూడా జరిగింది. అసలు మీరు ఎంతమంది ఏ విధంగా వస్తున్నారు, మీరు ఎంతమంది జనాన్ని పోగేస్తున్నారా, మొబిలైజేషన్ చేస్తున్నారా, ఎంతమంది రాబోతున్నారు అంటే మేము ఎవరిని మొబిలైజేషన్ చేయట్లేదు. Kakani Govardhan Reddy గారిని పరామర్శించేసి ఆ తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళేసి ఆయనకు సంఘీభావం తెలిపేసి వెళ్తామన్నట్టుగా చెప్పారని చెప్పి చెబుతున్నాడు ఆయన. మరి గత పర్యటనలను దృష్టిలో పెట్టుకొని మామూలుగా అతనికి 56 మంది పోలీసులు రక్షణగా ఉండి అతనికి భద్రత కల్పించాలి. అది మామూలుగా, అది కాక అదనంగా భద్రత కూడా కల్పిస్తారు. ఎంతమంది వస్తున్నారు ఏందనే దాని మీద పోలీసులు 10 మంది ఉన్నారనుకోండి, 1000 మంది ఉండి ఏం చేస్తారు? 100 మంది ఉన్నారనుకోండి, 1000 మందిని ఎందుకు పెట్టుకోవాలి? కాకపోతే ఇక్కడ ఏంటంటే చెప్పింది ఒకటి, చేసేది ఒకటి, వచ్చే జనాభా ఒకటి. మేము చెప్పలేదు, మేము వాళ్ళంతట వాళ్ళు వచ్చారు, మేమేం చేయమంటారని చెప్పని చెబుతారు. జరుగుతుంది అదే కదా నిన్నదాకా కూడా. వాళ్ళేం బల ప్రదర్శన చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అట్లానే అన్ని చోట్ల కూడా బల ప్రదర్శన చేశారు, విజయవంతంగా వాళ్ళ కార్యక్రమం వాళ్ళైతే వాళ్ళు నిర్వహించుకుంటున్నారు. మొన్న రెంటపాళ్ళలో జరిగిన సంఘటన, ముఖ్యంగా రెంటపాళ్ళకి పర్యటన సందర్భంగా ముగ్గురు మృతి చెందటం అనేది బాధాకరమైన విషయం. దాన్ని దృష్టిలో పెట్టుకుని వీళ్ళు బంగారు పాళ్యానికి సంబంధించి పర్యటన కూడా కొన్ని షరతులు విధించినా కూడా అదేమీ పనిచేయలేదు. పోలీసులు కూడా అంతగా దాన్ని నిరోధించాలని కానీ ఆ జనాలను ఆపాలని కానీ ప్రయత్నం చేసినట్టు కూడా ఏం కనపట్ల. సరే, సజావుగా సాగింది కాబట్టి ఎవరికి ఇబ్బంది లేదు కాబట్టి పోలీసులు ఊపిరి పీల్చుకున్నారు, అక్కడ ప్రజలు రైతులు కూడా ఊపిరి పీల్చుకున్నారు. నిజంగానే ఈ మధ్యకాలంలో మొట్టమొదట రైతుల గురించి జగన్మోహన్ రెడ్డి గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళటం జరిగింది. అక్కడ జరిగిన హడావుడి చూసాం. రెండవసారి పొదిలెళ్ళాడు పొగాకు రైతుల గురించి, మరి అక్కడ హడావుడి కూడా చూసాం మనం. తర్వాత మన బంగారుపాళ్యం. నిజంగా రైతు సమస్యల మీద ప్రతిపక్ష నేతగా స్పందించడం అనేది అభినందనీయమే. కానీ అక్కడ సమస్య ఉందా లేదా, ఆ సమస్య ప్రభుత్వం వల్ల వచ్చిందా, దేనివల్ల వచ్చేసింది? ప్రభుత్వం 5 సంవత్సరాలు అతని చేతి మీద ప్రభుత్వం నడిపిన తర్వాత ఆ మాత్రం అవగాహన లేకుండా అలాంటి పర్యటనలు కావచ్చు, అలాంటి మాటలు కావచ్చు, అది అతనికి అంత శోభనిచ్చిద్దని అయితే నేనైతే భావించట్లా. అంటే ఓడిపోయిన తర్వాత కూడా ఘోరాతి ఘోరమైనటువంటి ఓటమి సవిచూసిన తర్వాత కూడా అతనిలో మార్పు రాలేదంటానికి ఇది ప్రత్యక్ష నిదర్శనం. ప్రజలు కూడా అలానే ఉండాలని కోరుకుంటున్నారు. అతనిలో మారాలని కానీ మారి నటిస్తే రేపొద్దున మనసు కరిగి కొంతమంది అయినా మళ్ళీ ఓట్లు వేస్తే రాష్ట్రం 5 సంవత్సరాలు ఏం జరిగిందో కళ్ళ ముందు కనపడింది కాబట్టి మళ్ళీ అలాంటి కార్యక్రమం జరగాలని అయితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలైతే మాత్రం ముక్తఖండంతో దాన్ని అయితే కోరుకోవట్లేదు. ఇప్పుడు Kakani Govardhan Reddy కారాగారంలో ఉన్నాడు. అంటే ఆయన స్వతంత్ర పోరాటం కోసం పోరాడిన వాళ్ళ వారసుడా, లేదంటే 1975లో ఇందిరాగాంధీ గారు విధించినటువంటి ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడినటువంటి నేత కదా, లేదంటే ప్రత్యేక ఆంధ్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తే?
కాదు కదా.
మరి మనకి మామూలుగా ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పానని ఇవ్వని కేంద్రం మీద పోరాడినటువంటి వ్యక్తే. మరి ఎందుకు కారాగారంలో ఉన్నాడు? గనులు దోచుకున్నందుకు కారాగారంలో ఉన్నాడు. గనులు దోచుకున్నందుకు కారాగారంలో ఉన్నాడు. ఈరోజు అవన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. మిగిలిన దానికి సంబంధించి ఇసుక దోచుకున్నందుకు కారాగారంలో ఉన్నాడు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద చేసిన కార్యక్రమాలకి ఈరోజు అతను కారాగారంలో ఉన్నాడు. అవినీతి మీద కారాగారంలో ఉన్నాడు. దౌర్జన్యాలు చేశాడని కారాగారంలో ఉన్నాడు. మరి అతను నువ్వు పరామర్శిస్తున్నావు అంటే ఏ విధంగా పరామర్శిస్తున్నావు? ఇంతకుముందు వాళ్ళని కూడా అలాంటి వాళ్ళని పరామర్శించావు. ఇప్పటి వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఎవరినైతే ప్రజాప్రతినిధుల్ని అరెస్ట్ చేసిందో వాళ్ళ మీద ఎవ్వరి మీద కూడా ఇంతవరకు నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసి కావాలని ఎవరిని కూడా అదుపులో తీసుకోలేదు. ఇది గమనించుకోండి. మరి వాళ్ళకి న్యాయస్థానాలు ఎందుకు చుక్కెదురవుతూ ఉంది? ఇదే కాకాని గోవర్ధన్ రెడ్డికి న్యాయస్థానంలో ఎందుకు చుక్కెదురైంది? ఇప్పుడు కూడా ఎందుకు చుక్కెదురవుతూ ఉంది? కళ్ళ ముందు కనపడి ఇప్పుడు క్వార్ట్జ్ కుంభకోణాన్ని కూడా బయటకు రాబోతుంది. రుస్తుం మైన్స్ని అడ్డం పెట్టుకుని వీళ్ళు దోచుకున్న దాన్ని అంతా కూడా బయటకు రాబోతుంది. అక్కడ ఉన్నటువంటి గిరిజనుల్ని, హరిజనుల్ని వాళ్ళు చేసినటువంటి దౌర్జన్యం, వాళ్ళు బెదిరించిన విధానం, వాళ్ళ మీద దాడుల విధానాలు కూడా ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఆయన ఏదైనా స్వాతంత్ర సమర యోధుడైనట్టు ఆయన్ని పరామర్శించడానికి మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి, అంటే ఇప్పుడు ప్రజలు ఇప్పుడు ఆలోచించుకుంటున్నారు. అసలు ఇప్పటి వరకు చూసుకుంటా ఉంటే మనం ఇతను ఇలాంటి వ్యక్తిగా అధికారంలో ఇచ్చిందని చెప్పిన ఆలోచన ఇప్పుడు ప్రజలు చేసుకుంటున్నారు. కాబట్టి అలాంటి వ్యక్తిని పరామర్శిస్తున్నాడు అంటేనే జగన్మోహన్ రెడ్డి నైజమేందో అర్థమైపోతూ ఉంది. ఇక రెండోది ప్రసన్న కుమార్ రెడ్డి.
వాళ్ళ ఫ్యామిలీని పరామర్శించడానికి.
ప్రసన్న కుమార్ రెడ్డి ఈరోజు అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యురాలు ప్రశాంతి రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. సభ్య సమాజం తలదించుకునేటువంటి వ్యాఖ్యలు చేశాడు. మహిళల్ని చూడకుండా ఈ విధంగా మాట్లాడాడు. సొంత సోదరు లాంటి వ్యక్తి చెల్లెల వరుస అయ్యే వ్యక్తికి సొంత మేనత్త కోడలు, అలాంటి వ్యక్తి మీద అనుచితమైన వ్యాఖ్యలు చేశాడు కాబట్టి కొంతమంది స్పందించారు, ఆ ఇంటి మీద దాడి చేశారు అనేది ఇప్పుడు ఉన్నటువంటి అభియోగం. మరి అతను మాట్లాడిన మాటల గురించి మాట్లాడట్లా జగన్మోహన్ రెడ్డి, ఎక్కడా ప్రస్తావన చేయట్లా. కనీసం ఒక మహిళా శాసనసభ్యురాలని ఇలా అంటావా అని చెప్పి కూడా ఎక్కడా మాట్లాడట్లా. అతను ఇంటి మీద దాడి చేయడానికి వచ్చారు, ఉంటే చంపేసేవాళ్ళు, వాహనాలను ఎత్తి తిరగేశారు, ధ్వంసం చేశారు, దీని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా దాడి అనేది మనం ఖండించాలి, దాన్ని మనమే సమర్థించం. అట్లాగే ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన మాటలను కూడా మనం దాన్ని కూడా ఖండించాలి, తీవ్రంగా కూడా పరిగణించాలి. ఈ దాడి కంటే కూడా చాలా ఘోరం అది. కాబట్టి అక్కడ ఏం జరిగింది ఏంటనేది విచారణలో బయటకు వస్తాయి. ఇప్పుడు అలాంటి చోటకెళ్ళి నువ్వు పరామర్శించడానికి వెళ్తున్నావు అంటే నువ్వు గనక ముందుగా అంటే అతని నైజం అదే కాబట్టి మనం దాన్ని ఆలోచించడం కూడా తప్పే అనేది నా భావన. అతను మానవత్వంతో లేకపోతే సమస్యల గురించో ఒక మాజీ ముఖ్యమంత్రిగానో మాట్లాడతాడో లేదా పార్టీ అధ్యక్షుడిగా మాట్లాడతారు అనుకుంటే అది మనం అనుకున్నది అక్కడ వృధా అవుతుంది తప్ప అతను ఆ కార్యక్రమం ఎట్టా చేయడు కాబట్టి. మరి ఇద్దరు ఇలాంటి వ్యక్తుల్ని ఈరోజు పరామర్శించడానికి వెళ్తున్నాడు అంటే జగన్మోహన్ రెడ్డి నైజమేందో ప్రజలందరూ కూడా ఈరోజు ఆలోచించుకుంటా ఉన్నారు. ప్రభుత్వం కూడా ఈరోజు అతను ఎక్కడికి వెళ్తున్నా కూడా నా ఉద్దేశం ప్రకారం అయితే ప్రభుత్వం ఎక్కడికి వెళ్తానన్నా కూడా మీరు 10 మందిని అడిగితే 20 మందిని, 20 మంది అడిగితే 2000 మందిని పెట్టి రక్షణ కలగజేసి అతను ఎక్కడికి వెళ్తా అంటే అక్కడ పంపించండి. ఆంధ్ర రాష్ట్రంలో అతను ఎన్ని రోజులు తిరిగితే మీరు అంత సుఖపడతారు, మీకు అంత ఆదరణ వచ్చింది. నిస్సందేహంగా చెబుతున్నాను నేను. అతను ఎంతగా అతను వదిలేసేయండి అసలు మీరు అతన్ని నిర్బంధించాలనుకుంటేనే ఇలాంటి అతను వాళ్ళు ఏదో సానుభూతి సంపాదించుకోవడం కోసము మా నాయకుడిని నిర్బంధిస్తారని ఇంకా అభిమానులు ఉన్నారు అతనికి. అంటే అతన్ని గెలిపించే స్థాయిలో అభిమానులు లేరు, కానీ అతను వెంట నడవడానికి అభిమానులు ఉన్నారు. వాళ్ళల్లో మా నాయకుడిని ఇలా చేస్తాడని పట్టుదల వచ్చేసి వాళ్ళే వస్తున్నారు. ఎక్కడ పెట్టినా వాళ్ళు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా 2-3 వేల మంది ఏ ప్రాంతానికి వెళ్ళినా వాళ్ళే ఉంటారు. కాబట్టి వాళ్ళతో పాటు కొంత ఆ ప్రాంతంలో ఉండేవాడు కూడా వస్తారు అని భావన ఉంది కాబట్టి ఇట్లా మీరు నిర్బంధం చేస్తున్నందువల్ల అసలు మీరు అతను ఎక్కడికి వెళ్తా అంటే అక్కడికి అవకాశం కలగజేయండి. ఇంకొక 5-6 సార్లకు వెళ్ళిన తర్వాత ప్రజలే తిరగబడతారు, మీతో పని లేదు ఇంకా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి పర్యటన ఎందుకు చేస్తున్నాడో ప్రజలు ఆలోచించుకుంటే సరిపోయిద్ది. అంతకుముందుకు సజ్జల రామకృష్ణారెడ్డి పరామర్శించాడు, ఈ నెల లేదు. మరి ఇప్పుడు ఎందుకు వెళ్తున్నాడు? మద్యం కుంభకోణంలో ముందు అతను తలుపులు తడుతున్నాయి సిట్ వాళ్ళు, ఎప్పుడు అరెస్ట్ చేస్తారో అన్న భయం కొద్దీ మళ్ళీ ఇలాంటి పర్యటనలు లేపి ప్రజల్లో ఉన్నప్పుడు వాడు కనుక అరెస్ట్ చేస్తే సానుభూతి సంపాదించుకోవాలనే ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అనేది మాత్రం వాస్తవం. కాబట్టి ప్రభుత్వం దీన్ని కూడా గమనించేసి మీరు అతను అంటే ఈ పర్యటనలు అనేది సహజమే, వాళ్ళు మొట్టమొదటి అలాంటి వాళ్ళకే చేస్తూ ఉంటాడు కాబట్టి ఇలాంటి వాళ్ళ దగ్గరికి అతను ఎంత ఎక్కువసార్లు వెళ్తా అంటే అంతసార్లు అవకాశం కలగజేయండి అనేది అయితే నేను కోరుకుంటున్నాను.
సార్, ముఖ్యంగా నిన్న చూసుకుంటే తాడేపల్లి కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడుతూ మనల్ని ఇప్పుడు ఎవరైతే ఇబ్బంది పెట్టి అరెస్టులు చేస్తున్నారో వాళ్ళకి ప్రతి ఒక్కరికి తర్వాత నెక్స్ట్ మనం వస్తాం, సినిమా చూపిస్తాం అన్న వ్యాఖ్యలు ఒకటి చేస్తున్నారు. తర్వాత ఒకటి యాప్ డౌన్లోడ్ చేస్తాం, ప్రతి ఒక్క పేర్లు అందులో రాసి పెట్టినట్టు చేస్తున్నారు. సార్, ఎలా చూడాలి సార్ ఈ వ్యాఖ్యల్ని?
ఇప్పుడు లోకేష్ బాబు గారిని విమర్శించారు, రెడ్ బుక్ అని చెప్పని మాట్లాడారు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పి మాట్లాడుతున్నారు. మరి దీన్ని ఏమంటారు? ఆ పక్క నువ్వు విమర్శిస్తా మళ్ళీ అదే చేయమన్నా అంటే లోకేష్ బాబు గారిని మీరు అనుకరిస్తున్నారా? అంటే లోకేష్ బాబు గారు అలా చేసి మిమ్మల్ని దించారు కాబట్టి మీరు అలా చేస్తే మీరు గెలుస్తారని మీరు భావిస్తున్నారా? మీరు తప్పులు చేశారు కాబట్టి ఆ తప్పుల్ని ఎత్తి చూపాడు. ఆ తప్పు చేసినటువంటి అధికారుల్ని, ఆ తప్పులు చేసినటువంటి రాజకీయ నాయకుల్ని ఎవరిని మేము వదిలిపెట్టమని చెప్పని రెడ్ బుక్లో రాసుకున్నాడు ఆయన. మీరు ఈరోజు 4 సంవత్సరాల తర్వాత మీ లైబ్రరీలో పెట్టుకొని అప్పుడు చూస్తారంట ఈ ఫిర్యాదులు. అంటే చెప్పేదానికి కూడా అంటే అసలు ఏదన్నా అనుకుంటే దాన్ని ఎట్లా చేయాలి ఏంటనే ఆలోచన కూడా చేయరేమో. అంటే సహజంగా ఏంటంటే నాకు తెలిసినంత వరకు అతనికి ఎవరూ చెప్పేవాళ్ళు లేరు, అతను చెప్పింది వినాల్సిందే. కాబట్టి అతను ఏది దోచితే అదే మాట్లాడతాడు, అది మంచిదే ఆంధ్ర రాష్ట్రానికి. ఎందుకంటే 5 సంవత్సరాలు చూశారు కాబట్టి ఇంకా 50 సంవత్సరాల దాకా అతనంటూ జీవించుంటే 50 సంవత్సరాల దాకా అతను కనుక ఇంకా ఎట్లానే ఆరోగ్యంగా ఉండా కూడా అధికారంలోకి రాడనేది మాత్రం నేను గట్టిగా చెప్పగలను.
సో ఇదంటే చూశారు కదా, రేపు జగన్మోహన్ రెడ్డి పర్యటన ఇంత గతంలో చూసాం, ఎన్నో పర్యటనలు చేసింది, ఎంతో విధ్వంసం సృష్టించింది. సో రేపు నెల్లూరు పర్యటన కొనసాగిస్తున్నారు, అక్కడ ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.